Hello friends, welcome to our YouTube channel. So ఈ వీడియోకి కనీసం ఒక 100 లైక్స్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. తినేటప్పుడు విస్తరాకు అంటారు, తిన్న తర్వాత ఎంగిలాకు అంటారు. అలాగే అవసరం ఉన్నప్పుడు మనవాడు అంటారు, అవసరం తీరాక తెలిసినవాడు అని అంటారు. సో ఇంకొక విషయానికి వస్తే, మనిషిలో అహంకారం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేంది అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. సో గౌరవ మర్యాదల ఎలా ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా ఇతరులతో కలిసి జీవించడమే మంచి జీవితం. ఇంకొక విషయానికి వస్తే, అన్ని మెట్లు ఒకే అడుగులో ఎక్కాలనుకునే దానికన్నా ఒక్కో మెట్టు ఎక్కాలనుకోవడం ఉత్తమం అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. So please like, share and subscribe. Thank you.